హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం, కొత్త మిర్చి ధరలు. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేటు చూద్దాం. ఇవాళ డేట్ వచ్చేసి జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు అయితే సోమవారం. ముందుగా మనం కొత్త సరుకుల గురించి మాట్లాడుకుంటే సరుకులు అయితే విపరీతంగా వచ్చినాయండి. కర్నూలు, నంద్యాల, చిత్తూరు, ప్రకాశం, పల్నాడు, కృష్ణా, గుంటూరు టోటల్గా లక్ష బస్తాల దాకా మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. మొత్తం ఈ కొత్త మిర్చి రకాలు అన్ని మిర్చి రకాలు అయితే వస్తున్నాయి. ఏసీ మిర్చి రకాలు అయితే చాలా తక్కువగా పెట్టారు. అవి నెక్స్ట్ వీడియోలో మీకు కంపల్సరీగా నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు. ఏసీ వరకు మనం కొత్త సరుకుల గురించి వీడియోలో మొత్తం అన్ని రకాల గురించి విడివిడిగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా ధరలు అయితే చెప్పడం జరుగుతుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి. కొత్త రైతు సోదరులు కానీ పాత రైతు సోదరులు కానీ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మార్కెట్ ధరలు లేట్ చేయకుండా డేట్ చూసేద్దాంగా. ముందుగా మనం సరుకులుగా పరంగా మనం చెప్పుకోదలుచుకుంటే దీంట్లో ఎక్కువగా మెతక రకాలు, పాల రకాలు, చల్లదనాలు వచ్చినాయండి. బెస్ట్లు, డీలక్స్లు చాలా తక్కువ. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మొట్టమొదటిగా మనం చూడాల్సింది తేజ మార్కెట్. ఎందుకంటే తేజ మార్కెట్ కొంచెం పోయిన వారం కొంచెం స్పీడ్గా ఉంది కాబట్టి ఈరోజు ఎలా ఉంది ఏందనేది తేజ చూస్తే అటు మీడియం క్వాలిటీలు పదహారు వేలు కానించి పదహారు వేలు లోపు కూడా ఉన్నాయండి. సైజు తక్కువ, పండ్లు ఉన్నాయి, మెతక రకాలు. మీడియం క్వాలిటీలు పదహారు వేలు కానించి పదిహేడు వేలు జరిగితే పదిహేడు వేలు కానించి పద్దెనిమిది వేలు మీడియం బెస్ట్లు. బెస్ట్ వచ్చేసి పంతొమ్మిది వేలు కానించి ఇరవై వేలు దాకా జరిగితే డీలక్స్ ఎక్కడన్నా నేను చూసిన వరకు అయితే ఇరవై వేల ఐదు వందలు, ఇరవై ఒక్క వెయ్యి కూడా జరిగింది. కానీ తర్వాత మార్కెట్ మచ్చుల టైంకి ఎలా ఉంటుందో చెప్పలేమండి. మీకు ఖచ్చితంగా అప్డేట్ అయితే ఇస్తాను. నేను చూసిన మార్కెట్ అయితే ఎక్కువగా అయితే తర్వాత మార్కెట్లో ముందాడు వేసి ఇరవై ఒకటి దాకా జరిగింది. తర్వాత స్టాండర్డ్ ఎంత అయింది అనేది మీకు నెక్స్ట్ మీకు అయితే మళ్ళీ ఖచ్చితంగా వీడియోలో తెలియజేస్తానండి. ఇంకా three thirty four super ten కొత్త మిర్చి రకాలండి మొత్తం కూడా. ఇవన్నీ రైతు సోదరులు గమనించాలా. ఇవి మీడియం క్వాలిటీలు పదహారు వేలు కానించి స్టార్ట్ అవుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది, బెస్ట్లు అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది ఐదు, డీలక్స్ అయితే పంతొమ్మిది వేలు అండి. సూపర్ టెన్ కానీ థర్టీ ఫోర్లు కానీ. తర్వాత ఇంకా బంగారం, బుల్లెటు ఈ రెండు రకాలకు సంబంధించి అటు మీడియం పదిహేను వేలు కాడి నుంచి లోయెస్ట్ జరిగితే హయ్యెస్ట్ అయితే పదిహేడు వేలు జరుగుతున్నాయండి. మధ్యలో పదహారు, పదిహేడు మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు ఈ విధంగా హైయెస్ట్ పదిహేడు, లోయెస్ట్ అయితే పదమూడు, పద్నాలుగు నుంచి బె మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు, బెస్ట్లు అయితే పదహారు. రైతు సోదరులు గమనించండి. తర్వాత రోమియో టీ సిక్స్ షార్కులు, రోమియో టూ సిక్స్ షార్కులు వచ్చేసి అటు మీడియం పద్నాలుగు వేల కానీ స్టార్ట్ అవుతున్నాయి. పద్నాలుగు నుంచి పదిహేను మీడియం జరిగితే పదిహేను నుంచి పదహారు మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు బెస్ట్లు, డీలక్స్లు అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు.
ఆ పైన క్వాలిటీ పరంగా అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే సరుకులు కూడా విపరీతంగా వచ్చినాయండి, ఎక్కువ మెత్త రకాలు వచ్చినాయి. క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా బాగుంది. ఇంకా classic two two six four, two seven nine, two seven five ఈ సంఘం ఈ రకాలకు సంబంధించి నాందార్ సీడ్ రకాలకు సంబంధించి అటు మీడియం పదమూడు వేల కాంచి మొదలవుతున్నాయి. మీడియం అయితే హైయెస్ట్ చూసుకుంటే పదిహేడు వేలు, పదమూడు వేలు మీడియం, హైయెస్ట్ పదిహేడు వేలు డీలక్స్. మధ్యలో పద్నాలుగు పదహారు దాకా మీడియం బెస్ట్లు బెస్ట్లు జరుగుతున్నాయండి. ఇంకా ఆర్మూరు ఆర్మూరు విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కానించండి. పదివేలు గోల్డ్లో కూడా పండ్లు రకాలు సైజు తక్కువ రకాలు ఉన్నాయి ఆర్మూరు. పదివేలు పదకొండు వేలు మీడియం జరిగితే మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు కాంచి పన్నెండు, బెస్ట్లు అయితే పన్నెండు కాంచి పదమూడు, డీలక్స్ అయితే పదమూడు వేలు కానించి పద్నాలుగు డీలక్స్ అండి ఆర్మూరు. ఆ పైన క్వాలిటీ ప్రకారంగా రెండు వందల నుంచి మూడు వందలు అటు ఇటుగా అందులో సరుకులు అయితే బాగా వచ్చినాయి కాబట్టి క్వాలిటీ పరంగా. తర్వాత రకాలు టూ సెవెంటీ త్రీ కుబేరా. ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా ఇవి వచ్చేసి అటు మీడియం పన్నెండు వేల కానీ జరుగుతున్నాయి. మీడియం సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలు, మెతక రకాలు. మీడియం బెస్ట్ అయితే పదమూడు నుంచి పద్నాలుగు, బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, డీలక్స్ అయితే పదిహేను వేలు అండి. సెజెంటా బ్యాడ్కి సెజెంటా అన్న two seventy three Kubera highest పదిహేను, లోయెస్ట్ పన్నెండు. పన్నెండు వేల కాంచి మొదలయ్యి two seventy three Kubera deluxe చూసుకుంటే పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు టాప్ అండి. తర్వాత ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అటు లోయెస్ట్ పదమూడు వేలు కానించండి, హైయెస్ట్ నేను చూసిన మార్కెట్ అయితే పదహారు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు. క్వాలిటీని బట్టి బాగా సైజు ఉంటే పద్దెనిమిది వేలు లోపల. ఇంకా సెజెంటా బ్యాడ్కి అండి, కొత్త మిర్చి రకాలన్నీ రైస్ సోదరులు గమనించండి. ఇవన్నీ కూడా ఏసీ తర్వాత రిపోర్ట్ ఇస్తాను. సెజెంటా బ్యాడ్కి అటు మీడియం లోయెస్ట్ మనం కనుక చూసుకుంటే పన్నెండు వేలు కాంచి మొదలవుతున్నాయి మీడియం రకాలు. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు కాడి నుంచి పదమూడు, బెస్ట్లు అయితే పదమూడు వేల కాంచి పద్నాలుగు, డీలక్స్ అయితే పద్నాలుగు కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు అండి సెజెంటా బ్యాడ్కి. ఎక్కువగా పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు. తర్వాత ఇంకా వన్ జీరో ఎయిట్ వన్, సువర్ణ ఇవన్నీ కూడా ఇటు మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కాడి నుంచి హైయెస్ట్ వచ్చేసి పదహారు, పదహారు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. లోయెస్ట్ పదమూడు, హైయెస్ట్ పదహారు, పదహారు వేల ఐదు వందలు సువర్ణ బ్యాడ్కి. టూ జీరో ఫోర్ త్రీ వస్తున్నాయి కానీ పెద్దగా సేల్స్ ఉండదండి. బాగా ఈ పదిహేను వేలు కాడి నుంచి ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి అడుగుతున్నారు. ఇంకా D D three four one zero eight one ఒకే సెగ్మెంట్ ఒకే విధంగా ఉంటాయి.
D D Devanur deluxe one zero eight one ఈ రకాలకు సంబంధించి మీడియం పన్నెండు వేల కాంచి మొదలవుతున్నాయండి. సైజు తక్కువ, రంగు తక్కువ రకాలు డ్రై ఉంటే పన్నెండు వేలు కానించి, మీడియం బెస్ట్ అయితే పదమూడు నుంచి పద్నాలుగు, బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను, డీలక్స్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు ఎక్కువ అండి. పదహారు అనేది ఎక్కడైనా ఒకసారి జరిగింది కానీ మచ్చుల టైంకి పొజిషన్ ఎలాగుంటుందో, ఎందుకంటే మీకు విషయం చెబుతున్నాను, సరుకులు ఎక్కువ రావటం, కొద్దిగా ముందాడి పడ్డప్పుడు ఒక్కోసారి ఆటోమేటిక్గా మళ్ళీ క్యాన్సిల్ అవ్వటం, మళ్ళీ దాన్ని మచ్చుల టైంకి సరి చేయడం జరుగుతుంటుంది. పదిహేను వేల ఐదు వందలు, పదిహేను నుంచి పదిహేను వేలు టాప్ అనుకోవటమేనండి. డీడీ కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ. ఇంకా త్రీ ఫోర్ వన్ మీడియం క్వాలిటీలు పదమూడు, లోయెస్ట్ అయితే పన్నెండు జరుగుతుందండి. కొంచెం పండ్లు ఆ టైపు పదమూడు నుంచి పద్నాలుగు మీడియం, మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు. డీలక్స్ వచ్చేసరికి పదిహేను నుంచి పదహారు, డీలక్స్ అయితే సూపర్ అయితే పదహారున్నర, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు లోపు, ఎక్కువగా అయితే పదహారు, పదహారు వేల ఐదు వందలు. ఇంకా నెంబర్ ఫైవ్ కొత్త మిర్చి రకాలు మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కాడి నుంచి హైయెస్ట్ అయితే పదహారు పదిహేడు వేలు, లోయెస్ట్ పదమూడు వేలు, మధ్యలో పదిహేను వేలు పదహారు వేలు బెస్ట్ రకాలు. ఇవండి ఎరుపు రకాలకు సంబంధించి అయితే మార్కెట్లో ఈ విధంగా జరిగినాయి. ఇంకా తాలు విషయం చూసుకుంటే త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే ఆరు వేలు కాడి నుంచి పదివేలు దాకా లోపు జరుగుతున్నాయి. తేజ తాలు అయితే అటు ఏడు వేలు కాడి నుంచి పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు బాగా రంగులు ఉంటే, సీడ్ తాలు అయితే అటు ఆరు వేలు కాడి నుంచి తొమ్మిది, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు టాప్ అండి. ఈరోజు అయితే కొత్త మిర్చి సరుకులు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొత్త మిర్చి సరుకులు ఎక్కువ రావటం వల్ల ఏసీలు ఎక్కడెక్కడ ఉండయో అంటే అంతగా పెడతలేదండి. తర్వాత మీకు మధ్యాహ్నం టైంలో సెకండ్ వీడియోలో ఏసీ ధరలు లోయెస్ట్ ఎంత, హైయెస్ట్ ఎంత జరిగిందనేది మళ్ళీ క్లియర్గా కొన్ని రకాలతో పాటు ఏసీ వరకు సపరేట్గా రైతులకు తెలిసే విధంగా నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా తెలియజేస్తాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.